అందరికీ నమస్కారం అండి. ఈరోజు కరెంట్ అఫైర్స్లో భాగంగా ఉమెన్ ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ హాకీ క్రీడలో మన భారతదేశము విజేతగా నిలవడం జరిగింది. సో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి హాకీ క్రీడలో ఎవరెవరు విజేతలుగా నిలిచారో వారి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. చూడండి, ఉమెన్స్ ఎనిమిదవ ఎనిమిదవ ఉమెన్స్ ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీ హాకీ రెండు వేల ఇరవై నాలుగులో విజేతగా ఎవరు నిలిచారంటే భారతదేశం నిలిచింది. మూడవసారి ఈ ట్రోఫీని గెలవడం జరిగిందనమాట. ఏ దేశం పైన? చైనా దేశం పైన. ఏ దేశం పైన? చైనా దేశం పైన. అదేవిధంగా ఈ టోర్నీలో టాపర్గా ఎవరున్నారు? దీపిక పదకొండు గోల్ సాధించి దీపిక అనే క్రీడాకారిణి ఈ టోర్నీలో టాపర్గా నిలవడం జరిగిందనమాట. అదేవిధంగా థర్డ్ ప్లేస్ ఏ దేశం సాధించిందంటే జపాన్. థర్డ్ ప్లేస్ ఏ దేశం వచ్చిందంటే జపాన్ దేశం థర్డ్ ప్లేస్ పొందడం జరిగింది. అదేవిధంగా ఈ క్రీడలను మొట్టమొదటిసారిగా రెండు వేల పదిలో ఏర్పాటు చేశారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు వేదిక అంటే భారతదేశం. సో రెండు వేల ఇరవై నాలుగులో ఏ దేశంలో జరిగాయంటే భారతదేశంలో జరిగాయి, బీహార్ రాష్ట్రంలో. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి విజేతగా ఎవరు నిలిచారంటే భారతదేశం నిలిచింది. రన్నరప్ ఎవరు నిలిచారంటే చైనా దేశం నిలిచిందని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఎన్ని జట్లు పాల్గొన్నాయి? ఆరు జట్లు పాల్గొన్నాయి. ఎన్ని జట్లు పాల్గొన్నాయండి? ఆరు జట్లు పాల్గొన్నాయి. మొత్తం ఎనిమిది ఎడిషన్లు జరిగితే మన భారతదేశము మూడు సార్లు విజేతగా నిలవడం జరిగింది. నెక్స్ట్, అదేవిధంగా ఎనిమిదవ men's Asia champions trophy hockey. So ఈ ట్రోఫీలో రెండు వేల ఇరవై నాలుగు విజేత ఎవరు? భారతదేశం. ఎన్నిసార్లు గెలిచింది? ఐదు సార్లు గెలిచింది. రన్నరప్ ఎవరు? చైనా దేశం. రన్నరప్ ఎవరండి? చైనా దేశం. టోర్నీ టాపర్ ఎవరంటే అత్యధిక గోల్ చేసినటువంటి ఈ టోర్నీలో టాపర్గా ఎవరు నిలిచారంటే యాంగ్ చే హున్. ఎవరండి? యాంగ్ చే హున్. ఇతను తొమ్మిది గోల్ సాధించాడు. అతను దక్షిణ కొరియా దేశానికి చెందినటువంటి క్రీడాకారుడు. ఓకే, మరి ఈ ట్రోఫీని ఎప్పుడు స్టార్ట్ చేశారు? రెండు వేల పదకొండులో స్టార్ట్ చేశారు. మరి రెండు వేల ఇరవై నాలుగు వేదిక ఏది? చైనా దేశం. రెండు వేల ఇరవై నాలుగు వేదిక ఏది? చైనా దేశం. ఓకేనా? అదేవిధంగా ఈ టోర్నీలో ఆరు జట్లు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా పన్నెండవ సమ్మర్ ఒలింపిక్స్ ఉమెన్స్ హాకీ క్రీడలు. ఓకేనా? చూడండి, రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్లో జరిగినటువంటి సమ్మర్ ఒలింపిక్స్ అనేవి ముప్పై మూడవ క్రీడలు. కానీ ఉమెన్స్ హాకీ క్రీడలు వచ్చేటప్పటికి, హాకీ ట్రోఫీ వచ్చేటప్పటికి అది పన్నెండవ ఎడిషన్ అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? రెండు వేల ఇరవై నాలుగులో ఏంటి సమ్మర్ ఒలింపిక్స్ ఎక్కడ జరిగాయి? ప్యారిస్లో జరిగాయి. ఓకేనా? విజేత ఎవరు? నెదర్లాండ్. నెదర్లాండ్ దేశము ఐదవసారి విజేతగా నిలిచింది. ఏ దేశం పైన? చైనా దేశం పైన. ఏ దేశం పైన? చైనా దేశం పైన. అత్యధిక గోల్ సాధించినటువంటి క్రీడాకారిణి, మహిళా క్రీడాకారిణి ఎవరంటే Yibbi Jansen from Netherland nine goals సాధించడం జరిగింది. ఎవరండి? ఇబ్బీ జాన్సన్ ఫ్రమ్ నెదర్లాండ్. ఓకేనా? సో ఇక్కడ చూడండి ఒకసారి, మరి ముప్పై మూడవ సమ్మర్ ఒలింపిక్స్ అన్నా కదా, మరి పన్నెండవ ఎడిషన్ ఏంటి సార్ అలా అన్నారు అని అనుకుంటున్నారా? ఇక్కడ చూడండి, అసలు ఈ ఏంటి సమ్మర్ ఒలింపిక్స్లో మహిళల హాకీ క్రీడను మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభైలో స్టార్ట్ చేశారు. ఓకేనా? పంతొమ్మిది వందల ఎనభైలో స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవ్రీ ఫోర్ ఇయర్స్ జరుగుతుంది కాబట్టి సో ఇప్పుడు పన్నెండవ ఎడిషన్. మొత్తం ఎన్ని జట్లు పాల్గొన్నాయి? పన్నెండు జట్లు పాల్గొన్నాయి. పన్నెండవ ఎడిషన్లో పన్నెండు జట్లు పాల్గొన్నాయి. నైన్టీన్ ఎయిటీలో మహిళల హాకీని సమ్మర్ ఒలింపిక్స్లో ఇంట్రడ్యూస్ చేశారు. సో రెండు వేల ఇరవై నాలుగులో ఎక్కడ జరిగాయంటే ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో జరిగాయి. విజేత ఎవరంటే నెదర్లాండ్. ఇప్పటి వరకు నెదర్లాండ్ ఎన్నిసార్లు విజేతగా నిలిచిందంటే ఐదు సార్లు విజేతగా నిలిచింది. మరి రజత పథకాన్ని ఎవరు సాధించారంటే చైనా దేశము రజత పథకాన్ని సాధించింది. అత్యధిక గోల్ సాధించినటువంటి మహిళా క్రీడాకారిణి ఎవరంటే Yibbi Jansen from Netherland nine goals సాధించడం జరిగింది. సో థర్డ్ ప్లేస్ అంటే కాంస్య పథకం సాధించినటువంటి దేశం ఏదంటే అర్జెంటీనా. సో ఫస్ట్ ప్లేస్ ఏ దేశము? నెదర్లాండ్. సెకండ్ ప్లేస్ ఏ దేశము? Argentina. Sorry second place China, third place ఏ దేశము? అర్జెంటీనా. సో స్వర్ణము, రజతము, కాంస్యం అన్నమాట. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఈ జట్టు ఈ టోర్నీలో కూడా పన్నెండు జట్లు పోటీ పడ్డాయి. అదేవిధంగా ఇరవై ఐదవ సమ్మర్ ఒలింపిక్స్ హాకీ క్రీడలు. ఓకేనా? సో ఏంటి ముప్పై మూడు సార్లు ముప్పై మూడు సార్లు ఒలింపిక్స్ జరిగితే ఇది ఎన్నో ఎడిషన్ అంట? ఇరవై ఐదవ ఎడిషన్ అంట. ఎన్నో ఎడిషన్ అండి? ఇరవై ఐదవ ఎడిషన్. సో ఈ ఇరవై ఐదవ ఎడిషను చూడండి, ఇరవై ఐదవ ఎడిషను హాకీ పరంగా ఏంటి పురుషుల హాకీ. అదేవిధంగా మొట్టమొదటిసారిగా ఈ సమ్మర్ ఒలింపిక్స్లో హాకీ క్రీడను పంతొమ్మిది వందల ఎనిమిదో సంవత్సరంలో ఇంట్రడ్యూస్ చేశారు. తర్వాత నైన్టీన్ ట్వంటీ ఫోర్లో దీన్ని ఆపేశారు, నిలిపివేశారు ఈ క్రీడని. తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో నెదర్లాండ్లోనే ఆమ్స్టర్డామ్లో జరిగినటువంటి సమ్మర్ ఒలింపిక్స్లో మళ్ళీ ఈ గేమ్ని ఇంట్రడ్యూస్ చేశారన్నమాట. సో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎక్కడ జరిగింది? Paris, France. అదేవిధంగా విజేత ఎవరు? నెదర్లాండ్. విజేత ఎవరండి? నెదర్లాండ్. అదేవిధంగా రన్నరప్ ఎవరంటే జర్మనీ. అదేవిధంగా థర్డ్ ప్లేస్ ఎవరంటే మన భారతదేశం. మరి ఈ టోర్నీలో అత్యధిక గోల్ చేసినటువంటి క్రీడాకారుడు ఎవరంటే హర్మన్ ప్రీత్ సింగ్, ప్రస్తుత పురుషుల హాకీ జట్టు కెప్టెన్. ఓకేనా? ప్రస్తుత పురుషుల హాకీ జట్టు కెప్టెన్ హర్మన్ ప్రీత్ సింగ్ అన్నమాట. మొత్తం పది గోల్స్ చేయడం జరిగింది. ఎన్ని గోల్స్ అండి? పది గోల్ చేశాడు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఒకే క్రీడలో ఒకే క్రీడలో అంటే హాకీ క్రీడలో పురుషులు మహిళలు స్వర్ణ పథకం సాధించడం ఈ సమ్మర్ ఒలింపిక్ చరిత్రలో ఇదే మొదటిసారి అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఒకే క్రీడ అంటే హాకీలో, ఓకేనా, అటు పురుషుల పరంగా ఇటు మహిళల పరంగా స్వర్ణం సాధించినటువంటి ఏకైక దేశం ఏదంటే నెదర్లాండు. ఓకేనా? అదేవిధంగా పదిహేనవ ఉమెన్స్ హాకీ వరల్డ్ కప్ ఎన్నోదండి? పదిహేనవ ఉమెన్స్ హాకీ వరల్డ్ కప్ దీన్ని పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఏర్పాటు చేశారు. అదేవిధంగా రెండు వేల అంటే ఇది రెండు వేల ఇరవై రెండులో జరిగిందండి, రెండు వేల ఇరవై రెండులో జరిగింది. సో స్పెయిన్ నెదర్లాండ్ వేదిక. సో విజేతకు వచ్చేప్పటికి నెదర్లాండ్ నైన్త్ తొమ్మిదవసారి విజేతగా నిలిచిందండి. పదిహేను ఎడిషన్ జరిగితే తొమ్మిది సార్లు నెదర్లాండ్ విజయం సాధించిందండి. అదేవిధంగా రన్నరప్ వచ్చేప్పటికి అర్జెంటీనా దేశం నిలిచిందండి. అదేవిధంగా పదిహేనవ మెన్స్ హాకీ వరల్డ్ కప్ అండి, పదిహేనవ మెన్స్ హాకీ వరల్డ్ కప్ వచ్చేప్పటికి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దీన్ని స్థాపించారండి. సో రెండు వేల ఇరవై మూడులో మన భారతదేశంలో జరిగిందండి. Birsa Munda international hockey stadium, ప్రపంచంలోనే సీటింగ్ పరంగా అతిపెద్ద స్టేడియం ఏదంటే Birsa Munda international hockey stadium. So ఈ స్టేడియంలో రెండు వేల ఇరవై మూడులో పదిహేనవ ఎడిషన్ పురుషుల హాకీ ప్రపంచ కప్ క్రీడలు జరగడం జరిగింది. సో ఈ క్రీడల్లో జర్మనీ దేశం మూడోసారి టైటిల్ను సాధించడం జరిగింది. అదేవిధంగా రన్నరప్గా బెల్జియం దేశం సాధించడం జరిగింది. మన భారతదేశం నైన్త్ ప్లేస్లో ఉంది. ఈ ఏంటి పురుషుల హాకీ ప్రపంచ కప్లో భారతదేశం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో స్వర్ణం సాధించడం జరిగింది. ఓకేనా? ఏంటి పదిహేను ఎడిషన్ జరిగింది కదా. ఈ పదిహేను ఎడిషన్లో మన భారతదేశం ఎప్పుడైనా ఏంటి స్వర్ణ పథకాన్ని సాధించిందంటే సాధించింది. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఒకే ఒక్కసారి మన భారతదేశం స్వర్ణ పథకం సాధించడం జరిగిందనమాట. రెండు వేల ఇరవై నాలుగు సారీ రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి పురుషుల హాకీ ప్రపంచ కప్లో మన భారతదేశం తొమ్మిదవ స్థానంలో ఉంది. ఎన్నో స్థానం అండి? తొమ్మిదవ స్థానం. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరులో బెల్జియం నెదర్లాండ్ జరుగుతుంది పదహారవ ఎడిషన్. మహిళలు ప్లస్ పురుషులు రెండు కూడా పదహారవ ఎడిషన్. రెండు వేల ఇరవై ఆరులో రెండు వేల ఇరవై రెండు ఇరవై ఆరు కదా, ఏంటి ఎవ్రీ ఫోర్ ఇయర్స్ జరుగుతాయి ఈ క్రీడలు. ఓకేనా? సో ఇవి వచ్చేటప్పటికి బెల్జియం నెదర్లాండ్ దేశాల్లో జరుగుతాయండి, బెల్జియం నెదర్లాండ్. అదేవిధంగా ముప్పైవ edition Sultan Azlan Shah hockey cup, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Sultan Azlan Shah hockey cup అనేది ఏ క్రీడకు సంబంధించినటువంటి ట్రోఫీ అంటాడు. ఓకేనా? హాకీ. ఓకేనా? హాకీ. సో ఇది ముప్పై ఎడిషన్ ముప్పై ఎడిషన్ రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది. సో వేదిక ఏదంటే మలేషియా. అదేవిధంగా విజేత ఎవరంటే జపాన్. ఏ దేశం అండి? జపాన్. ఫస్ట్ టైం గెలిచిందనమాట. ఫస్ట్ టైము జపాన్ దేశము ఈ టోర్నీ గెలవడం జరిగింది. అదేవిధంగా రన్నరప్ వచ్చేప్పటికి పాకిస్తాన్. మరి ఈ సుల్తాన్ అజ్లాన్ షా హాకీ ట్రోఫీని అత్యధికంగా గెలిచినటువంటి దేశం ఏదంటే ఆస్ట్రేలియా, పదిసార్లు గెలుచుకుంది. మన భారతదేశం ఐదు సార్లు గెలుచుకోవడం జరిగింది.
ఓకేనా? సో దీంట్లో కూడా ఆరు ఆరు టీంలు ఆరు టీంలు పాల్గొన్నాయి. ఓకేనండి, చాలా ఇంపార్టెంట్ అండి ఈ టాపిక్ అనేది. మొత్తం కూడా ఏంటి హాకీకి సంబంధించి సమగ్ర విశ్లేషణ అంతా కూడా మీకు ఇచ్చాను. అదేవిధంగా మన భారతదేశంలో ఇచ్చేటువంటి మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు, సో రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఆరు నుంచి రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డు కాస్త మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుగా మారింది. సో ఏంటి హాకీ మాంత్రికుడు మేజర్ ధ్యాన్ చంద్ అని అంటాము. అదేవిధంగా ఏంటి భారతదేశ సమ్మర్ ఒలింపిక్స్లో మన భారతదేశం హాకీ పరంగా మొత్తం పదమూడు పథకాలు సాధించడం జరిగింది. ఎనిమిది స్వర్ణాలు, ఒక రజతం, నాలుగు కాంస్య పథకాలు. నైన్టీన్ ఎయిటీలో చివరిసారిగా మాస్కోలో జరిగినటువంటి సమ్మర్ ఒలింపిక్స్లో మన భారతదేశం స్వర్ణ పథకం సాధించింది. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో టోక్యో ఒలింపిక్స్లో కాంస్య పథకం సాధించడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్లో మన భారతదేశము స్పెయిన్ దేశంపై, ఏ దేశం పైన? స్పెయిన్ దేశం పైన ఒకటి సున్నా తేడాతో కాంస్య పథకం సాధించడం జరిగింది. అక్కడ కెప్టెన్ ఎవరంటే హర్మన్ ప్రీత్ సింగ్. ఎవరండి? అదేవిధంగా ఇక్కడ గోల్ కీపర్గా ఉన్నటువంటి పిఆర్ శ్రీజేష్ కూడా రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది.